Vardhan Reddy official YouTube channel స్వాగతం. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. ఈరోజు నేను తీసుకొచ్చింది మా చెల్లెమ్మల కోసం ఓవర్ బ్లీడింగ్ తగ్గడానికి, అధిక ఋతుస్రావం తగ్గడానికి కోసం. కొందరికి పీరియడ్స్ వచ్చిన తర్వాత కొద్ది కొద్దిగా అవుతూ ఉంటుంది, కొందరికి కంటిన్యూగా అవుతూనే ఉంటుంది, వారం పది రోజులు పదిహేను రోజులు కూడా. దీనిని ఓవర్ బ్లీడింగ్ అంటారు. గర్భాశయంలో ఏమైనా సమస్యలు ఉన్నప్పుడు, యూట్రస్లో ఏమైనా ప్రాబ్లం ఉన్నప్పుడు అలా జరుగుతూ ఉంటుంది. ఫైబ్రాయిడ్స్ ఫామ్ అయినప్పుడు కూడా అలా అవుతుంటుంది. ఒకసారి గైనిక్ డాక్టర్ దగ్గర చెకప్ చేసుకోండి. నార్మల్గా అయితే ఈ చిట్కాలు చేసి చూడండి. దీంతో కంట్రోల్ పోకపోతే డాక్టర్ని సంప్రదించండి. మీ ఫ్యామిలీ డాక్టర్ ఎవరు ఉంటారు రెగ్యులర్గా. ఫస్ట్ యాపిల్ పండును ఒకటి తెచ్చుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దానిలో వెన్న కలుపుకొని తీసుకోండి. యాపిల్ పండులో బటర్ కలుపుకొని వెన్న కలుపుకొని తీసుకునే దానివల్ల బ్లీడింగ్ తగ్గుతుంది. రెండోది, ఇది కొద్దిగా వెతకవలసి వస్తుంది, అందరికీ అందుబాటులో ఉండదు, సిటీలో ఉన్న వాళ్ళకు మరీ కష్టం అవుతుంది. ఎరుపు రంగు గురువింద చెట్టు ఆకులు, ఎందుకంటే గురువింద చెట్టులు కలర్స్ రకరకాల గింజల్లో ఉంటాయి. వైట్ కలర్లోను, గ్రీన్ కలర్లోను, నలుపు కలర్లోను, రెడ్ మిక్సింగ్లోనూ ఉంటాయి. ఎరుపు రంగు గురువింద గింజలు చూసిన తర్వాత పైన నల్ల డాట్ ఉండి ఎర్రగా ఉంటుంది, అది గురువింద గింజలు. దాని చెట్లు ఉంటాయి, పల్లెటూరు ప్రాంతాలలో చెట్లు ఉంటాయి. దాని చెట్లు ఎక్కడైనా మీకు దొరికితే గన దాన్ని ఆకులు తీసుకొచ్చుకొని బాగా నూరి, ఏం కలిపేది లేదు, ఓన్లీ ఆకులే. ఎరుపు రంగు గురువింద చెట్టు ఆకులు తీసుకొచ్చుకొని మెత్తగా నూరి దాన్ని బఠానీ గింజంత గోళీలు చేసుకొని నీడన ఆరబెట్టుకొని నిల్వ చేసి పెట్టుకోండి. మీరు ఎప్పుడైనా చెట్టు దొరికినప్పుడు తయారు చేసుకొని పెట్టుకోండి, మీకు అవసరానికి ఉపయోగపడుతుంది. ఉదయం ఒక గోళీ, మధ్యాహ్నం ఒక గోళీ, సాయంత్రం ఒక గోళీ. ఉదయం ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒక గోళీ వేసుకోండి, మీకు ఓవర్ బ్లీడింగ్ తగ్గుతుంది. మూడోది, తుమ్మ బంక కూడా బాగా పనిచేస్తుంది. తుమ్మ బంక లేదా బూరుగు బంక, తుమ్మ బంక లేదా బూరుగు బంకను పొడి చేసుకొని పాలల్లో కలుపుకొని అది కూడా రోజుకు మూడు సార్లు తాగాల. తాగేదానివల్ల దాంతో కూడా బ్లీడింగ్ తగ్గుతుంది. ఈ బ్లీడింగ్ తగ్గేంత వరకు కూడా ఉప్పు, కారము, పులుపు తక్కువగా తీసుకోండి. అసలు కర్రీస్, నాన్ వెజ్ అనేది అస్సలు ముట్టుకోకండి. అన్నము, పెసరపప్పు నెయ్యి వేసుకొని కిచిడీలాగా చేసుకోండి. మజ్జిగ వాడండి, చలవ చేసే ప్రదేశాలు వాడుకోండి, బాగా విశ్రాంతి తీసుకోండి. బాగా తడి బట్టను కూడా నీళ్ళల్లో తడిపి పొత్తి కడుపు మీద పట్టీలాగా కూడా వేసుకోవచ్చు. ఐస్ క్యూబ్స్ కూడా బట్ట తడి బట్టలో పెట్టుకొని ఐస్ క్యూబ్స్ కూడా పెట్టుకోవచ్చు అండి. దానివల్ల కూడా బ్లీడింగ్ అనేది కంట్రోల్ అవుతుంది. చేసుకొని లాభం పొందాలని కోరుకుంటున్నాను.